వరకు నోరు తెరవండి, నోరు తెరవండి. నా జీవితంలో చల్లారిపోతున్నానయ్యా, అవిశ్వాసులతో ఎక్కువ సమయం గడుపుతున్నానయ్యా, పనుల్లో ఎక్కువ భారాన్ని మోస్తూ దేవుని పనిని, దేవుని భారాన్ని పక్కన పెట్టేస్తున్నానయ్యా. యేసయ్యా నాకు సహాయం చేయ్యా, నా తప్పులు ఖండించబడడానికి సహాయం చేయి, తప్పు దిద్దుకునే మనసు నాకు దయచేయ్యా, పశ్చాత్తాపడే మనసు దయచేయ్యా, విరిగి నలిగిన హృదయం దయచేయ్యా. నా హృదయాన్ని కఠినం చేసుకుని ఎన్నోసార్లు నీ మాట వినలేకపోతున్నాను తండ్రి, నీ మాటలు నా వెనక్కి వేసేసుకుంటున్నానయ్యా, దిద్దుబాటులు అసహించుకుంటున్నానయ్యా. అందుకే నేను ఆధ్యాత్మికంగా చల్లారిపోతున్నాను. నాకున్న విశ్వాసం కాస్త అవిశ్వాసంగా మారిపోయింది. నాలో క్రీస్తు ప్రేమ లేదు, స్వార్థంతో నిండిపోయిందయ్యా. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రేమ దయచేయ్యా. నా ఇంటి వారి రక్షణ కొరకు నాయన భారం దయచేయ్యా. దేవుడు నాకు ఈ గొప్ప కార్యాలు చేస్తాడన్న విశ్వాసం దయచేయ్యా. నాకు అది లేదు ఇది లేదని దిగులు మానేసి నా దేవుడి వల్ల సమస్తం సాధ్యమైన విశ్వాసంతో నీకు మొరపెట్టుకోవడానికి సహాయం చేయి. ప్రతి ఒక్కరి నోరు తెరుద్దాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం. శ్రమల్లో, బాధల్లో, చిక్కుల్లో, వ్యాధుల్లో, సాతాను ఉచ్చుల్లో పడి సతమతమవుతున్న వారి కోసం ప్రార్థన చేద్దాం. కుటుంబాలు విచ్ఛిన్నం చేయడానికి సాతాను ప్రయత్నిస్తున్నాడు, మనసులు పాడు చేయడానికి సాతాను ప్రయత్నిస్తున్నాడు. దేవుని బిడ్డలుగా ఉండవలసిన మనల్ని తన వలలో వేసుకోవడానికి సాతాను వెంటాడుతున్నాడు. అపవాదికి చోటు ఇవ్వద్దు. యేసు వైపు చూడు, జయం నీకే. ముందుకే సాగు, ప్రభువు నీతో నిన్ను బలపరుస్తాడు. ఆసక్తి ఉందా? దైవ భయం ఉందా? జాగ్రత్తగా ఉన్నావా భక్తి జీవితంలో? లోతైన మారు మనసు అనుదినము కలిగి ఉందాం. పశ్చాత్తాపడదాం. చేసిన తప్పును కప్పుకోవద్దు, ఒప్పుకుందాం. పాపాన్ని సమర్థించుకోవద్దు, తప్పు చేశానని చెప్పుకుందాం. మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని శుద్ధి చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. నువ్వు కడగబడకుండా ఇతరులను కడగలేవు. నువ్వు మారుమనసు పొందకుండా ఇతరులకు ఏమీ చెప్పలేవు. ఎంతో మంది కోసం ప్రార్థన చేసే ముందు మనల్ని మనం సరిచేసుకుందాం. ఇతరుల కొరకు విజ్ఞాపన చేద్దాం. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఒక చిన్న ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ సన్నిధిలో మరొకసారి మేమందరము ఏకంగా కూడి మా కొరకు మేము ప్రార్థించుకోవడానికి, మా హృదయ స్థితి ఎలా ఉందని పరిశీలించుకోవడానికి మరొక్కసారి ఉపవాస ప్రార్థన రోజు మా హృదయాలను నీ రక్తములో కడుక్కొని మాకిచ్చిన వాగ్దానాలను బట్టి నీ పాదాలు పట్టుకొని నీకు మొర్రపెట్టుకుంటకు కృప దయచేయ నాయన. లోకములో ఉన్న అవిశ్వాసం అనే జబ్బు వైరల్ అవ్వకుండా మా జీవితాల్లో, లోకములో ఉన్న అవిశ్వాసానికి, ప్రేమహీనతకు మేము చోటు ఇవ్వకుండా అందరి వలె మేముండక క్రీస్తు వలె మేము ఉండాలని ఆశ కలిగినట్లుగా మా తప్పులు గద్దించబడినప్పుడు, మా తప్పులు ఎత్తి చూపినప్పుడు తిరగబడి వారిగా కాక పశ్చాత్తాపడడానికి, మమ్మల్ని మేము దిద్దుకోవడానికి సహాయం చేయ్యా. నీ వాక్యం దిద్దుతుందయ్యా మమ్మల్ని. అనేక సార్లు వాక్యం ద్వారా గద్దించబడుతున్నామయ్యా, పరిశుద్ధాత్మని ద్వారా ఒప్పించబడుతున్నామయ్యా. లోబడడానికి సహాయం చేయి నాయన. దినదినానికి ఆధ్యాత్మికంగా దిగజారిపోయేవారిగా కాక దినదినము తండ్రి దైవ భక్తిలో, దైవాసక్తిలో ఎదుగుటకు సహాయం చేయి నాయన. ఈ దీన సంఘాన్ని ఒక ప్రార్థించే సంఘముగా చేయి నాయన. అవునయ్యా, నీ సువార్త చేయడానికి ఇప్పుడు మాకు అవకాశం ఉందయ్యా. అది నష్టమైనా కష్టమైనా మేము నీ వాక్యాన్ని అనేకులకు అందించే పనిలో సాగడానికి సహాయం చేయి. బెంగళూరులో ఎన్ని పల్లెటూరుల నుంచి వచ్చారయ్యా, ఎన్ని రకాల ఇబ్బందులు బాధలతో వచ్చారయ్యా. వారందరికీ ఒక్కరోజు మీటింగ్ జరిపించడానికి మాలో అనేకులను వాడుకున్నందుకే వందనములు. ఈ చెన్నై నుంచి వచ్చి ఆ యొక్క మినిస్ట్రీలో సహాయం చేసిన వారందరికీ వందనములు. వారి లోకరీతిగా కొంత డబ్బును సమయాన్ని ఖర్చు పెట్టారే గాని ఎవరికి అచ్చుండే దేవుడు కాదు కదా. నీ నామంలో గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా దాని ప్రతిఫలం పోగొట్టుకోడు అన్నావు కదా. నీ గొప్ప కార్యాలు చూడని ఇంకా ఆసక్తి కలుగజేయ్యా. ఒక్క ఊరు కాదు, అన్ని ఊర్లు వెళ్ళడానికి మాకు సహాయం చేయి. పల్లెటూర్లకు వెళ్ళడానికి సహాయం చేయి నాయన. సువార్త వినని స్థలాలకు వెళ్ళడానికి సహాయం చేయ్యా. మేం పొందిన ఈ మారు మనసు అనేకులు పొందాలని, మేము సంపాదించుకునే ఈ రక్షణ అనేకులకు దొరకాలని, ఈ యేసయ్యతో అనేకులు నడవాలనే భారం మాకు దయచేయి నాయన. నీ ప్రేమతో మమ్మల్ని నింపయ్యా. మేము చేయు ప్రతి పని ప్రేమతో చేయడానికి సహాయం చేయి. ప్రేమ లేకుండా మేమేం చేసినా వ్యర్థమే అన్నాడు కదా. దేవదూత భాషలతో మాట్లాడినా, కాల్చబడడానికి నా శరీరం ఇచ్చిన, కొండలను పెకలించగలిగినంత విశ్వాసమున్నా, పేదలకు నా ఆస్తి పంచిపెట్టిన, ప్రేమ లేని వాడిని అయితే నేను వ్యర్థుణ్ణన్న పౌల్లాగా ఏదో సేవ చేస్తున్నామని సంతోషపడక పాటలు పాడినా, ప్రసంగాలు చేసినా, ప్రయాణాలు చేసినా, నీ మందిరములో పనులు చేసినా, నీ నామంలో ఏ ప్రయత్నం చేసినా అది యేసు ప్రభు ప్రేమకు నేను అచ్చున్నాను. నన్ను ప్రేమించిన వాని ప్రేమను నేను ఈ రీతిగా నా రుణాన్ని తీర్చుకుంటున్నానని నేను గుర్తించుటకు సహాయం చేయ్యా. లాభం కోసమో మెప్పుల కోసమో కాక నన్ను ప్రేమించిన ప్రభువును నేను తృప్తిపరచాలనే ఆశ కలిగుటకు సహాయం చేయము. మా ఇళ్లలో ఇంకా రక్షించబడని వారు ఉన్నారయ్యా. వాళ్ళ విషయమై తండ్రి మేము కఠినంగా ఉన్నామే కానీ వారు మారు మనసు పొందాలని ఆశపడుతున్నామని వారు తెలుసుకోవడానికి సహాయం చేయ్యా. మారు మనసు పొందడానికి సహాయం చేయ్యా. మారు మనసు పొందడానికి సహాయం చేయను ఆయన. ఈ అంచె దినాల్లో బలిపీఠాల మీద మారు మనసు అనే మాటే వినపడటం లేదే అయ్యా. మారు మనసు పొందని యెడల మీరును అలాగే నశించుతారన్నావు కదా. మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేరన్నావు కదా. మారు మనసు పొందకపోతే, చిన్న బిడ్డ వల్ల మీరు తగ్గించుకోకపోతే, కొత్తగా జన్మించకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేరు అన్నావు కదా. ఎంతమంది నీ రాజ్యాన్ని చూడక ఈ లోక రాజ్యాలు చూసుకొని, ఈ లోక కార్యాలు చూసుకొని మోసపోతున్నారయ్యా. అంటే వారికి నీ సత్య సువార్తను ప్రకటించడానికి మాకు భారం దయచేయి. విత్తి వచ్చిన వాక్యాన్ని ఫలింపజేయను ఆయన. ఆ తమిళ ట్రాన్స్లేటర్ శ్యామ్ గారి కుటుంబాన్ని దర్శించిన ఆయన, ఆయన భార్యను ఆదరించు తండ్రి. కుమారుణ్ణి, కోడల్ని, కుమార్తెను దర్శించము నాయన. మేము అనాథలమైపోయామని కృంగిపోతుండగా నీవున్నావన్న ధైర్యం వారి కలుగుటకు సహాయం చేయము. వారిని బలపరుచుకోవడానికి మాకు సహాయం చేయి. మా శామ్యుల్ గారిని, వారి కుటుంబాన్ని నీవు యుఎస్ఏ తీసుకెళ్తున్నావు. నీ ప్రణాళికలేవో మాకు తెలియదు కానీ తండ్రి నీవు గొప్ప తలంపులు కలిగి ఉన్నవాడివి. 27 సంవత్సరములు ఈ సంఘములో నమ్మకంగా దీనంగా ఉన్న ఆ సహోదరుని కుటుంబంలో, బిడ్డలలో, వారి ప్రయాణాల్లో నువ్వు తోడుండి నీ ఉన్నతమైన ప్రణాళికలన్నీ ఆయన పట్ల నెరవేర్చు తండ్రి. నీవు ఒకరిని తీస్తే మరొకరిని ఇస్తావు కదా, ఒక ద్వారం మూస్తే మరొక ద్వారం తెరుస్తావు కదా. మరి ఈ లోటు తీర్చడానికి నీవేం చేస్తావో తెలియదు, నీ పాదాలు పట్టుకుంటున్నావు. ఎవరిని నీవు ఎన్నుకున్నావో, ఎవరిని ప్రేరేపించుకుంటున్నావో, ఎవరికి ఆ వరాలు తలాంతులిచ్చి సిద్ధపరిచావో వారిని బయలుపరచయ్యా. మినిస్ట్రీ ఆగకుండా సాగని అయ్యా. తమిళ అనుదిన ధ్యానం ఆగకుండా సాగడానికి సహాయం చేయను ఆయన. ఇంకా ఇతర భాషల కోసం ప్రయత్నిస్తుండగా సహాయం చేయి తండ్రి. దేవ నీవే కనికరించు నాయన. ధర్మపురంలో ఉన్న పేతురు కోసం ప్రార్థిస్తున్నాం. ప్రారంభం నుంచి సంఘంలో ఉన్న వృద్ధుడి కోసం ప్రార్థిస్తున్నామయ్యా. ఆయన స్ట్రోక్ వచ్చిన ఆయన ఐసీయూలో ఉంటుండగా ఒక అద్భుతం జరిగించయ్యా. నీ చిత్తమైతే స్వస్థపరిచి నీ సాక్షిగా నిలబెట్టుము తండ్రి. తన హృదయంలో నీ యొక్క నిర్ధారణ దయచేయము తండ్రి. ఆ పేతురు కుటుంబంలో ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలైనా అతను నమ్మకంగా నిలబడ్డాడయ్యా. ఆయన కుటుంబ సభ్యులందరూ రక్షించబడాలి. పిల్ల పిల్ల తరాలు నీవు ఆశీర్వదిస్తున్న మాట నెరవేరుటకు సహాయం చేయము. ఇంకా కొందరు మన సంఘంలో కొన్ని కుటుంబాలలో ఉన్న అనారోగ్యాల గురించి ప్రార్థిస్తున్నాము, కుటుంబ సమస్యల గురించి ప్రార్థిస్తున్నాము, చంటి బిడ్డల అనారోగ్యాల గురించి ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థన ఆలకించిన ఆయన, అద్భుతాలు చేసే దేవుడు అని నిరూపించు తండ్రి. ఎన్నో ఎన్నో ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నావు కదా. వాట్సాప్లో ఎంతో మంది పంపిన వారు మళ్ళీ మా ప్రార్థనలకు దేవుడు జవాబు ఇచ్చాడని చెబుతున్న సాక్ష్యాలను బట్టి వందనములయ్యా. బెంగళూరు గెట్ టుగెదర్లో, గత బెంగళూరులో గెట్ టుగెదర్లో చేసిన ప్రార్థనలు ఫలించినవని ఎంతో మంది ముందుకొచ్చి సాక్ష్యం ఇచ్చినందుకే వందనములయ్యా. వారు అంతవరకు నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి. నీ గొప్ప కార్యాలు అనంతపూర్లో మీటింగ్లు పెట్టమని అడిగారు, మదనపూర్లో మీటింగ్ పెట్టమని అడుగుతున్నారయ్యా, తిరుపతి మీటింగ్ రమ్మని అడుగుతున్నారయ్యా, కేజీఎఫ్లో మీటింగ్స్ అంటున్నారయ్యా. నీ ముందు పెడుతున్నామయ్యా ఇవి. ఆ దూర భారాలు నీ ఎరుగుదువయ్యా, ఆ సమస్యల ఇబ్బందులు మాకు ఎరుగుదువయ్యా. అక్కడ మాకు తెలిసిన వారు ఎవరు లేరయ్యా. నువ్వు పొమ్మంటే పోవటానికి రెడీ అయ్యా. నువ్వు ఎక్కడికి పంపితే అక్కడికి వెళ్తానికి మేము సిద్ధమయ్యా. నువ్వు పంపయ్యా మమ్మల్ని, వాడుకోయ్యా మమ్మల్ని. మేము కూర్చుంటే పాడైపోతామయ్యా. మేము సుఖానికి వెళ్ళి మరిగితే దేవుణ్ణి మర్చిపోతామయ్యా. నాయన, మాకు ఆసక్తి కలగాలంటే, మేము ఆగ్రహంతో రోషంతో సేవ చేయాలంటే, నాయన నీ సేవలో ముందుకు సాగాలంటే మాకు శుద్ధీకరణ అవసరమయ్యా, పశ్చాత్తాపం అవసరమయ్యా, అవగాహన అవసరమయ్యా. ఈ సంఘములో నుండి రోషం కలిగిన వారిని లేపయ్యా, దేవుని చేతుల్లో వాడబడాలని ఆశ కలిగిన వారిని లేపయ్యా. లైవ్లో జూమ్లో ఉన్నవారు కూడా తరాలు సంవత్సరాల తరబడి వాక్యం వింటుండగా ఇప్పటికే నీవు అనేకుల్ని సేవకులుగా చేసుకుంటున్నావు, బోధకులుగా చేసుకుంటున్నావు, దేవుని కార్యాల్లో ఆసక్తి కలిగిన వారిగా చేసుకున్నావు. ఇంకా నీ గొప్ప కార్యాలు కొనసాగించిన ఆయన ఈ రాత్రి ఇంకా లోతైన ప్రార్థనాత్మను మాకు దయచేయండి. సమయాన్ని బట్టి మేము ఈ ప్రార్థన ముగించిన వ్యక్తిగతంగా నీ పాదాలు పట్టుకొని ఇంకా నువ్వు ప్రార్థించుకున్నట్టుకు నీ బిడ్డలకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒక నిమిషం కూర్చోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ చాలా ఎంతసేపు ఉన్నందుకు వందనాలండి. మీ ప్రార్థనా అవసరతలు, భారాలు తెలియజేయండి. కువైట్ కూడా రమ్మని అడుగుతున్నారు. దేవుని చిత్తములో ఈ పరిచర్య ఇంకనూ అనేక చోట్ల వెళ్ళేటట్టు మీ ప్రార్థనలు గుర్తుపెట్టుకోండి. మీ ప్రార్థన అవసరతలు, భారాలు 954041 నెంబర్కి, మీరు ఇతర దేశాల్లో ఉంటే 91001003.